హరహర మహాదేవ శంభో శంకర. ఈ సంవత్సరం కార్తీక పూర్ణిమను నవంబర్ ఐదు బుధవారం జరుపుకుంటున్నాము. పూర్ణిమ తిథి నవంబరు నాలుగు మంగళవారం రాత్రి తొమ్మిది యాభై నిమిషముల నుండి మొదలై నవంబర్ ఐదు బుధవారం రాత్రి ఏడు గంటల పన్నెండు నిమిషముల వరకు కొనసాగుతుంది. కాబట్టి కార్తీక పౌర్ణిమను నవంబర్ ఐదు బుధవారం జరుపుకుంటున్నాము. కార్తీక పౌర్ణిమ హిందువులకు అత్యంత పవిత్రమైన రోజు. ఇది కార్తీక మాస శుక్లపక్షంలో చివరి రోజు. ఈ రోజున శివకేశవులను ఆరాధిస్తే వారి అనుగ్రహం పుష్కలంగా లభిస్తుంది. ఈ పౌర్ణమి రోజున శివాలయాల్లో రుద్రాభిషేకం చేయించిన వారికి సకల సంపదలు చేకూరుతాయి. అంతేకాకుండా పౌర్ణమి రోజున కేదారేశ్వర వ్రతంను చేసినట్లయితే శుభం చేకూరుతుంది. మహిళలు తమ సౌభాగ్యం కోసం పసుపు, కుంకుమ, పుష్పము, తాంబూలాలతో పాటు కార్తీక పురాణం పుస్తకాలను దానం చేయడం చాలా మంచిది. మరి ఈరోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి సంకల్పసహిత నదీ స్నానం లేదా చల్లనీటి స్నానం ఇంటిలోనే చేసి స్నానం చేసేటప్పుడు ఈ శ్లోకం పఠించాలి. సర్వపాపహరం పుణ్యం వ్రతం కార్తీక సంభవం నిర్విఘ్నం కురు మే దేవా దామోదర నమోస్తుతే. పూజా మందిరంలో నిత్య పూజ చేసుకున్న తరువాత తులసికోట దగ్గర దామోదర దీపం వెలిగించడం, ఆ రోజు ఉపవాసం చేయలేని వాళ్ళు ఉదయమే తులసి దగ్గర కానీ దేవాలయంలో కానీ మూడు వందల అరవై ఐదు కట్ట వెలిగించుకోవడం, బ్రాహ్మణులకు దక్షిణతో కూడిన ఫలదానం, ముఖ్యంగా దాత్రి పండు, వస్త్రదానం, దీపదానం, ఉసిరి దీపదానం, సాలగ్రామదానం చేయాలి. శివ విష్ణు దర్శనాలు చేసుకుని కార్తీక పురాణం, విష్ణు సహస్రనామం పఠనం చేయాలి. ఉపవాసం చేసిన వాళ్ళు సాయంకాలంన తిరిగి స్నానం చేసి మరల పూజ చేసుకుని ముఖ్యంగా చంద్ర ఆరాధన చేస్తారు. మూడు వందల అరవై ఐదు కట్టను వెలిగించుకుని ధూప దీప నైవేద్యాలు సమర్పించి ముఖ్యంగా పాలు, చల్మిడి, వడపప్పు చంద్రదర్శనం చేసుకుని మీ ఆచారం ప్రకారం ఆహారం తీసుకుని ఉపవాసాన్ని విరమించాలి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు కట్ట వెలిగించేటప్పుడు పఠించవలసిన శ్లోకం: కీటాః పతంగా మశకాశ్చ వృక్షా జలే స్థలే యే నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం న చ జన్మభాగినః భవంతి త్వం స్వపచాహి విప్రాః. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడానికి కారణం ఏమిటి? సాధారణంగా ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపాన్ని వెలిగించడం హిందూ సంప్రదాయంలో భాగం. అయితే కలియుగ జీవన శైలిలో ప్రతి ఒక్కరూ నిత్యం దీపారాధన చేయడం సాధ్యపడడం లేదు. అలా చేయడం వల్ల దోషాలు ఏర్పడతాయి.
మరి అలాంటి దోషాలు పోవాలంటే సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. రోజుకు ఒక వత్తి చొప్పున మూడు వందల అరవై ఐదు ఒత్తులను కలిపి ఒక కట్టగా ఆవునేతిలో నానబెట్టి కార్తీక పౌర్ణమి నాడు ఇంటి యజమాని వెలిగించినట్లయితే ఏడాది పొడవునా నిత్య దీపారాధన చేసిన ఫలితం దక్కుతుంది. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజున సాయంత్రం జ్వాలాతోరణం అనే కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తారు. ఈ తోరణం కింద నుంచి దాటడం వలన సకల పాపాలు తొలగిపోతాయని, యమలోకంలోకి వెళ్లకుండా ఉంటారని నమ్మకం. కార్తీక పౌర్ణమి నాడు త్రిపురాసుల సంహారం జరిగింది. ఆ సంఘటనకు గుర్తుగా ఈ తోరణం వెలిగిస్తారని నమ్మకం. మరి ఇంత పవిత్రమైన మహిమాన్వితమైన కార్తీక పౌర్ణమి రోజును మనము అత్యంత శ్రద్ధాభక్తులతో జరుపుకుని ఆ శివకేశవుల అనుగ్రహం పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు.